మార్కెట్లో ఎంత రేట్ పెట్టి కొనుక్కొని తిన్నా ఇంట్లో పండించుకొని తింటే ఆ ఫీలే వేరు కదా. ముందైతే మట్టి తెచ్చి పెట్టేసి ఏం పండిద్దాంరా బాబు అని చెప్పి రోజుల తరబడి ఆలోచించి ఏమీ తోచక లాస్ట్కి ఈజీగా ఉండే మెంతికూర అయితే పండించాను. మనం పండించేది ఎంత చిన్న ఐటమ్ అయినా సరే ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వంట చేద్దామని ఇంట్రెస్టింగ్గా ఉంటాం కదా. ఏం పండించాలి అని ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఏం వంట చేయాలని ఆలోచించాను. లాస్ట్కి మెంతికూర పప్పు చేద్దామని ట్రై చేశాను. మెంతికూర పప్పు అయితే రెండు రకాలుగా ట్రై చేయొచ్చు. ఒకటి పొడి పప్పుతో చేస్తారు, ఇంకోటి ఇప్పుడు నేను చూపించే రెగ్యులర్ దాల్ స్టైల్లో కూడా చేస్తారు. ఏం లేదండి, ముందైతే కందిపప్పుని కడిగి కొంచెం సేపు నానబెట్టుకొని అందులో కొంచెం పసుపు, కారం, చింతపండు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, అలాగే ఇందాక మనం తెంపుకున్న మెంతికూర బాగా నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పప్పులో వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5 to 8 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్కున్న ఆవిరి మొత్తం పోయేదాకా వెయిట్ చేసి తర్వాత అందులో కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద చిన్న గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఏం లేదండి, ఒక 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ తీసుకుని 2 ఎండుమిరపకాయలు తీసుకుని ఆయిల్లో వేసి ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత పప్పులో వేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా మెంతికూర పప్పు అయితే రెడీ అయిపోయింది. అదేంటో మరి మనం పండించుకుని చేసుకొని తింటే బయట తెచ్చుకొని చేసుకున్న దానికంటే కొంచెం ఎక్కువ టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. సరే అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.